హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు మంచి chutney చేసి చూపిస్తున్నాను. ఇడ్లీ దోశలు అంటే అందరికీ బోర్ కొడుతుంది కదా, అలాంటి వాటికి మంచి కాంబినేషన్తో ఒక chutney చేసి చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో 4 to 5 tablespoons oil వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 5 ఎండుమిరపకాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేసుకొని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్లేమ్ని లోటు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, మనకి పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు దగ్గరుండి ఉల్లిపాయలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రుచికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చట్నీలో మనం అల్లం వెల్లుల్లి వేసాం కదండి, ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 4 టమాటోల్ని మీడియం సైజ్ టమాటాలు ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఈ టమాటో ఉల్లి chutney taste చాలా చాలా బాగా వచ్చిందండి. అసలు ఇడ్లీకి దోశకి ఎంత బాగుందో ఈ కాంబినేషను. దీనివల్ల ఇడ్లీలు తక్కువగా తిన్నవారు కూడా ఈ చట్నీతో తింటే ఇంకో 2 ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంది. ఇలా టమాటోలు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటోలు బాగా మగ్గే వరకు కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్నాం కదా, వేగంగానే మగ్గిపోతుంది. మనకి బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు, టమాటో బాగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఈ పులుపు, అల్లం, వెల్లుల్లి, ఈ టమాటో టేస్ట్ వల్ల chutney అయితే చాలా చాలా బాగుంది.
ఈ టమాటోలు ఇలా మగ్గితే సరిపోతుంది. మూత పెట్టుకుంటున్నాం కదా, చక్కగా వేగంగా మగ్గిపోతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి ఇదంతా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని, మనకి ఇడ్లీలోకి అయితే కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది, అదే దోశల్లోకి అయితే కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికి ఇది ఫ్రై అయిపోతుంది. ఈ చట్నీకి అసలు పోపు కూడా అవసరం లేదు. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు పోపు వేసి చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ టమాటో చట్నీలో ఇది వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇది ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా చాలా బాగుందండి. ఈ ఇడ్లీలు దోశలు కొంచెం చప్పగా ఉంటాయి కదా, ఇలాంటి వాటికి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఇలాంటి చట్నీలు అయితే చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీ, వేరుశనగ చట్నీ కూడా కొంచెం బోర్ కొడుతుంది అలా తిని తిని. ఇలాంటి చట్నీలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. Thank you for watching.